ముందుగా వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. త్రిపురసురులు అనే ముగ్గురు భయంకరమైన రాక్షసులను ఒక్కసారే సంహరించేందుకు పరమేశ్వరుడు స్వయంగా ఒక కఠినమైన తపస్సు చేయాల్సి వచ్చింది. కొన్ని వేల సంవత్సరాలు కొంచెం కూడా కదలకుండా మహాదేవుడు ఈ ఘోరమైన తపస్సు చేశాడు. తపస్సు పూర్తయిన వెంటనే కళ్ళు తెరిచిన పరమేశ్వరుడి కంటి నుంచి ఒక కన్నీటి బిందువు కింద పడింది. ఈ పరమ పవిత్రమైన కన్నీటి బిందువులు భూమాత తనలో దాచుకుంది. రుద్రుడు, మహాకాలుడు, భైరవుడు అయిన శివుడికి సంబంధించి ఎన్నో కథలు పురాణాల్లో మనకు కనిపిస్తాయి. వీటిలో చాలా రహస్యాలు కూడా ఉన్నాయి. కొంతమందికి మాత్రమే వీటి గురించి పూర్తిగా అవగాహన ఉంది. కొంతమంది ఇంకా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే చాలామంది శివపురాణంలోనూ లేదా శివుని గురించిన భయంతోనూ ఆయన గురించి తెలుసుకోవడానికి భయపడే వాళ్ళని చూస్తాం. పరమేశ్వరుని కన్నీటి నుంచి కింద పడిన బిందువే రుద్రాక్ష. మన పురాణాల్లో రుద్రాక్షకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎంతో మంది జీవితాలను మార్చిన ఈ రుద్రాక్ష ఇప్పుడు ఆధునిక కాలంలో ఇంతగా సైన్స్ అభివృద్ధి చెందిన కూడా కొత్త కోణాలు రుద్రాక్ష చూడడం జరిగింది. మొత్తానికి ఎంతో మహత్తు కలిగిన రుద్రాక్ష గురించి తెలియజేసి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమశివాయని కామెంట్ చేయండి. రుద్రాక్షల ధరించిన తర్వాత మహాశివుడికి మంచి శకునాలు ఎదురవుతాయి. అంతకుముందు ఎప్పుడు రుద్రాక్షను ధరించని వారికి దీన్ని ధరించిన తర్వాత ఎన్నో అద్భుతాలు చూస్తామని కూడా చెప్తున్నారు. గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులను ఒక్కసారిగా దర్శనం చేసినంత భాగ్యం రుద్రాక్ష దర్శనం చేసుకుంటే కలుగుతుంది. దీంతో శివుని ధ్యానం చేసిన, జపం చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుందని శివపురాణం, భాగవత పురాణం, పద్మ పురాణంలో రుద్రాక్ష గురించి వర్ణించి ఉంది. ఉపనిషత్తులను గ్రంథాల్లోనూ ఈ శక్తివంతమైన యంత్రం యొక్క వర్ణను కూడా ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గాని యంత్రాన్ని అంటే రుద్రాక్షను ధరించలేమన్నది పురాణ కథనం. అయితే ఈ రోజు మనకు లభిస్తున్న నవరత్నాలతో పాటు ఈ రుద్రాక్షను కూడా అంధవిశ్వాసంగా భావిస్తున్నారు. రుద్రాక్షను ధరించే వాళ్లు మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. శివపురాణం, దేవి భాగవతంలోనూ రుద్రాక్ష యొక్క మహత్యాన్ని, అలాగే ఎలా ధరించాలి, ఎలా వేసుకోవాలి వంటి ఎన్నో విషయాలు మనకి వివరంగా లభ్యమవుతాయి. మహిళలు రుద్రాక్షను ధరించవచ్చా? రుద్రాక్షను ధరించి స్నానం చేయవచ్చా? రుద్రాక్షను ధరించి మాంసాహారం తినచ్చా? నిద్రించవచ్చా? రుద్రాక్ష ధరించాలి అనుకున్న ప్రతి ఒక్కరి మధ్యలో ఇటువంటి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. వీటి మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క భావన. ఈ కలియుగంలో ఏ పుణ్యకార్యం చేయాలన్న సమయం ఉండదు, భయం వేస్తుంది. అలాగే కొన్ని బాధలు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటూ ఉంటాయి. అయితే ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోబోయే ముందు అసలు రుద్రాక్ష అంటే ఏంటి తెలుసుకుందాం. రుద్రాక్ష అనేది ఒక విత్తనం. ప్రపంచంలోనే అతి దుర్లభమైన విత్తనం రుద్రాక్ష. నేపాల్లోని హిమాలయాలు, అక్కడికి దగ్గర్లోని పర్వతాలు, పర్వత ప్రాంతాల్లో మాత్రమే విత్తనంగా మొలకెత్తుతుంది. ఇక విచిత్రమైన విషయానికి ఏంటంటే నేపాల్లో ఉద్ధరించే రుద్రాక్షలో సహజంగా ఒక చేదన ఉంటుంది. అది మనం ధరించడానికి వీలుగా అనుకూలంగా ఉంటుంది. పరమేశ్వరుడి రుద్రాక్షలను సృష్టించాడు అని దీన్ని మానవులు ధరిస్తే ఎటువంటి పాపం అయినా విముక్తి కలుగుతుందని నమ్ముతారు. మనుషులలో పరివర్తన రావడానికి రుద్రాక్ష గొప్ప మార్గం. శివపురాణం ఆధారంగా ఏ రుద్రాక్షలో అయితే చేదన ఉంటుందో ఆ రుద్రాక్షను ఉపయోగించకూడదు. రుద్రాక్షను కొంతమంది వ్యక్తులు మాత్రమే ధరించాలా. రుద్రాక్ష ఒక యంత్రం లాంటిది. యంత్రాన్ని ధరించడానికి ఎటువంటి కట్టుబాట్లు అయితే ఉపయోగిస్తామో అదే కట్టుబాట్లు రుద్రాక్ష ధారణకు కూడా ఉపయోగించాలి. రుద్రాక్షకు ప్రాణ ప్రతిష్ఠ చేసి ఎటువంటి రుద్రాక్ష మనకు కావాలో ఆ రుద్రాక్ష మాత్రమే మనం ధరించాలి. కొంతమంది నిపుణులు స్నానం చేసేటప్పుడు మాత్రమే రుద్రాక్షను తీయొచ్చు అని చెప్తారు. దానికి కారణము షాంపూ, కండిషనర్ లాంటి అపాయకరమైన కొన్ని రసాయనాలను రుద్రాక్ష లోపలికి వెళ్లటం వల్ల రుద్రాక్ష పాడయ్యే ప్రమాదం ఉంటుంది. అలాగే ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు లేదా శ్మశానానికి వెళ్ళినప్పుడు ఆ పదమూడు రోజులు రుద్రాక్షలు ధరించకూడదని నియమం. శివుడి రూపంగా రుద్రాక్షలు భావించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో మాంసం తినే సమయంలో రుద్రాక్షలు ధరించకూడదని నియమం కూడా పాటించేవారు. ఒకవేళ అలా ఉండలేకపోతే అసలు రుద్రాక్షను అటువంటి వారు ధరించకూడదు అంటారు. అంతేకాకుండా శారీరక సంబంధాల సమయంలో కూడా అశుద్ధంగా భావిస్తారు. ఆ సమయంలో కూడా రుద్రాక్షను తీసి పక్కన పెట్టాలి అని నిపుణుల భావన. రుద్రాక్ష ధారణలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉద్దేశం ఉంది. రుద్రాక్షను ఎవరైనా ధరించొచ్చు, అది వారి వ్యక్తిగత అభిప్రాయం. పద్మపురాణం ప్రకారం రుద్రాక్షలు ధరించడం అనే ఆలోచన కూడా దుర్లభమైనది. కేవలం పరమేశ్వరి కృప ఉంటేనే అటువంటి భావనలు కలుగుతాయి. హిందువే కానవసరం లేదు, ఏ మనిషైనా పొందొచ్చు. ఈ రుద్రాక్షను ధరించడంలోనూ ఇంకా రుద్రాక్ష నిర్వాణలోనూ కొన్ని నియమాలు మాత్రం పాటించాలి. ప్రతి రుద్రాక్షను భగవంతుని ఎలా అయితే ప్రాణప్రతిష్ఠ చేసి కొలుస్తామో అలాగే రుద్రాక్ష కూడా వైదిక రీతిన ప్రాణ ప్రతిష్ఠ చేసి క్రియాశీలం చేయాలి. రుద్రాక్షను ధరించే వారు చాలా శక్తివంతంగా ఉంటారు. అందువల్ల ఒకరు విసర్జించిన రుద్రాక్షను కేవలం వారి పరివారంలోనూ లేదా వారి గోత్రంలో వారు మాత్రమే ధరించాలి. రుద్రాక్షను ధరించే వారికి ఎటువంటి ఈతి బాధలు ఉండవు. పరమేశ్వరుని కృప రుద్రాక్ష రూపంలో ఉంటుందని నమ్ముతారు. రుద్రాక్ష యొక్క శక్తి ప్రభావం రుద్రాక్ష యొక్క బీజ మందిరంలో ఉంటుంది. ఆ బీజ మందిరం ప్రతిరోజు రుద్రాక్షను ధరిస్తే, పట్టిస్తే లేదా జపం చేస్తే మరింత శక్తివంతులు అవుతారు. ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ రుద్రాక్షకి పూర్తిగా సక్రమంగా పూజ చేసి ఆ తర్వాతే ధరించాలి. ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి ఉదయం ఏడు గంటలలోపు నిద్రలేచి రుద్రాక్షలు గంగాజలంతో శుద్ధి చేసి పూజ చేసిన తర్వాత శివాలయంలో ఈ రుద్రాక్షను అర్పించి సక్రమమైన వీధిలో పూజ చేసి మెడలో ధరించాలి. అలాగే దానికి సంబంధించిన నామాన్ని కూడా పదకొండు లేదా ఇరవై ఒకటి సార్లు జపం చేస్తే ఇక వారికి తిరుగు ఉండదు. సృష్టిలో మంగళకరమైన రుద్రాక్ష చేసే ఫలితం అంత ఇంత కాదు. దానికి సాటి వేరొకటి ఏదీ లేదు. స్వయంగా పరమేశ్వరుడి శక్తి రుద్రాక్షలు ఉంటుంది. శక్తికి ప్రతిరూపంగా రుద్రాక్షను భావిస్తారు. ఏ సాధన చేయాలన్న రుద్రాక్షతో చేస్తే సర్వశ్రేష్టము. అందుకే ఋషి భగవంతుడు మెడలో అయినా రుద్రాక్ష తప్పనిసరిగా ఉంటుంది. శివపురాణంలో శివుని పూజ చేసే ప్రతి ఒక్కరు రుద్రాక్షను ధరించి ఉంటారు. జాతక శాస్త్రంలో రుద్రాక్షకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గ్రహ నక్షత్ర రాశి ఫలాలను అనుసరించి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన రుద్రాక్షలు ఇస్తారు. జీవితంలో అదృష్టం కావాలి అనుకునే వారు కూడా రుద్రాక్ష ధారణ చేస్తారు. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. కొంతమంది రాజకీయవేత్తలు, నటులు వారు అనుకున్నది సాధించడం కోసం రుద్రాక్షను జాతక చక్రాన్ని అనుసరించి తరిస్తారు. ప్రత్యేకమైన రుద్రాక్షలను ధరించి ధ్యానంలో పరిపక్వత చెంది శక్తివంతులుగా మార్చే సాధన కేవలం రుద్రాక్షకు మాత్రమే ఉంది. రుద్రాక్ష ఒక యంత్రం. దేవి భాగవత పురాణాన్ని అనుసరించి జీవితంలో పరిపూర్ణత సాధించాలన్న ఆధ్యాత్మిక చింతన పొందడానికి వినియోగిస్తారు. అందువల్ల శరీరంలోని అనాథ చక్రం అంటే హృదయానికి సంబంధించిన చక్రం క్రియాశీలంగా మారుతుంది. అందుకే గుండెల మీద రుద్రాక్షను నిలుపుకునేలాగా మాలను ధరించడం సర్వశ్రేష్టం. దాన్నే సిద్ధమాల అంటారు. అత్యంత శక్తివంతమైన మాలతి. అంతేకాకుండా ఈ సిద్ధమాల ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారి చుట్టూ ఒక రకమైన శక్తి కవచం లాగా పనిచేస్తుంది. నెగటివ్ ఎనర్జీని దగ్గరకు కూడా రానివ్వదు. అసలైన రుద్రాక్ష ఏదో, నకిలీ రుద్రాక్ష ఏదో తెలుసుకునేందుకు ఇప్పుడు ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆధునిక కాలంలో ప్రస్తుతం రుద్రాక్షకు మరిన్ని స్వభావాలను కూడా గుర్తించారు. ఔషధ ఇంకా చికిత్స స్వభావాలు కూడా రుద్రాక్ష ఉంది. బీపీ ఇంకా హృదయ సంబంధిత ఇబ్బందులకు రుద్రాక్ష ధరిస్తే ఉపశమనం కలిగిస్తుంది. మానవుని చేతనవస్థను మేల్కొలిపి అంతరంగిక భావనలను శాంతిపరుస్తుంది. అందుకే ఎన్నో పరిశోధనలు రుద్రాక్ష మీద ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మానసిక ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్లకి, ఆందోళన, డిప్రెషన్ వంటి వాళ్లకు రుద్రాక్ష ఒక ఔషధంగా వినియోగిస్తున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు రుద్రాక్ష యొక్క మహత్యం ఏంటో. పరమేశ్వరుని యొక్క మరో నామం మృత్యుంజయుడు. పదహారు ముఖాలన్న రుద్రాక్షను ఎక్కువగా చికిత్సకు వినియోగిస్తారు. ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నవారికి పదహారు ముఖాలు ఉన్న రుద్రాక్షలను జోడిస్తే వారికి తప్పకుండా లభిస్తుంది అని నిరూపితం కూడా అయింది. కానీ కేవలం రుద్రాక్ష వలన మాత్రమే చికిత్స జరగదు. డాక్టర్ల ప్రమేయం కూడా ఉండాలి. డాక్టర్లు ఇచ్చిన ఔషధాలను కూడా వాడుతూ ఉండాలి. కారణం తెలియని జబ్బులకి లేదా పూర్వకర్మ ఫలితాలకు, జననానికి ముందు వచ్చే సమస్యలకు రుద్రాక్ష ప్రయోగం వలన ఉపశమనం లభిస్తుంది. శారీరక మానసిక సమస్యలకు రుద్రాక్ష గొప్ప ఔషధం. వ్యవహార శైలిలో కూడా మార్పు వస్తుంది. రుద్రాక్షలు అనేక రకాలైన ఆకారాలు, పరిమాణాలు ఉన్నాయి. అయితే ప్రతి రుద్రాక్షకు ముఖం ఉంటుంది. అంటే ఒక గీత లాగా ఉంటుంది. దాన్ని ముఖం అని పిలుస్తారు. పదహారు ముఖాలో ఉన్న రుద్రాక్షని మహామృత్యుంజయ రుద్రాక్షగా పరిగణిస్తారు. ప్రతి ముఖానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. చాలా వరకు ఒకటి నుంచి పద్నాలుగు ముఖాలు ఉన్న రుద్రాక్ష గురించి తెలుసు. కానీ ఇరవై తొమ్మిది ముఖాలు ఉన్న రుద్రాక్షను చాలా కొద్ది మంది మాత్రమే చూసుంటారు. కొద్దిమందికి మాత్రమే తెలిసింది. ఇలా రకరకాల ముఖాలు ఉన్న రుద్రాక్షను ప్రత్యేకమైన దేవతల రూపంగా పరిగణిస్తారు. అందుకే సిద్ధమాలను ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ సిద్ధమాల పద్నాలుగు ముఖాలతో ఉంటుంది. గౌరీ శంకరుల రూపంలో, గణేశ రూపంగాను నుంచి మెడలో వేసుకుంటారు. దీన్ని ఎవరైనా ధరించవచ్చు. ధర్మార్థ కామ మోక్షాలను పొందాలనుకునే వారికి ఈ సిద్ధమాల అత్యంత ప్రశస్తమైనది. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన సిద్ధమాల ఇరవై ఒకటి ముఖాలతో ఉంది. త్రిజుటి రుద్రాక్ష కూడా ఇందులో భాగమే. స్వయంగా స్వర్గాధిపతి అయినా ఇంద్రుడు రుద్రాక్షలు తరిస్తారని, అందుకే స్వర్గానికి రాజు ఏడని నమ్ముతారు. ఇరవై ఒకటి ముఖాలు ఉన్న రుద్రాక్షని ఇంద్రమాలాన్ని పిలుస్తారు. పరమేశ్వరుడి కంటి నుంచి బిందువు ఎక్కడైతే ఏ ప్రదేశంలో అయితే పడిందో ఆ ప్రదేశంలోనే రుద్రాక్ష చెట్టు మొలిచింది. అందుకే రుద్రాక్ష కేవలం మూడు ప్రాంతాల్లో మాత్రమే చూడొచ్చు. nepal, Indonesia, Uttarakhand. వీటిలో కూడా nepal రుద్రాక్షకి చాలా ప్రత్యేకత ఉంది.
దీని వెనక ఎన్నో కారణాలు ఉన్నాయి. నేపాల్ స్వయంగా శివుడి యొక్క స్థానమని, హిమాలయాలకు దగ్గర్లోనే ఉంటుంది కాబట్టి అక్కడ sivudu నివసిస్తాడని, సంచరిస్తాడని ఒక నమ్మకం. అందుకే నేపాల్ రుద్రాక్ష ప్రత్యేకమైనది. శివపురాణాన్ని అనుసరించి రుద్రాక్షలు ఎన్నో పరిణామాలు కూడా ఉన్నాయి. ఉసిరికాయ పరిమాణం ఉన్న రుద్రాక్ష కేవలం నేపాల్లో మాత్రమే దొరుకుతుంది. ఇండోనేషియాలో దొరికే రుద్రాక్షలు చిన్నవిగా ఉంటాయి. ఆధ్యాత్మిక అవసరాల కోసం నేపాల్ రుద్రాక్షలు మాత్రమే ఉపయోగిస్తారు. అసలైన రుద్రాక్ష నీటిలో మొలుగుతుంది, నకిలీ అయితే పైకి తేలిపోతుంది. అయితే అసలైన రుద్రాక్ష నీటిలో మునగగానే దాని రంగు కూడా కొద్దిగా మారుతుంది. అలా అది అసలైన రుద్రాక్ష కూడా తెలుసుకోవచ్చు. అయితే అసలు రుద్రాక్షలు కూడా ఉంటాయి అని అనుమానం చాలా మందికి వస్తూ ఉండొచ్చు. ఒకసారి విత్తనం పడిన తర్వాత ఆ చెట్టు ఎన్ని ముఖాలు ఉన్న రుద్రాక్షకు జన్మనిస్తుంది అన్నది ఎవరు చెప్పలేరు. అందుకే చాలా అరుదుగా దొరికే రుద్రాక్షలు కూడా ఉంటాయి. వాటికి నకలను కూడా తయారు చేస్తుంటారు. వాటి మీద విఘ్నేశ్వరుడు, బ్రహ్మ, సరస్వతి ముఖాలను చెక్కి రుద్రాక్షలు అమ్మేస్తారు. ఇప్పుడు ఆధునిక పద్ధతుల్లో అసలైన రుద్రాక్ష అవును కాదు తెలుసుకునే అవకాశం కూడా మనకు లభ్యం అవుతుంది. ఎన్నో లేబరేటరీలో రుద్రాక్షను పరీక్షించి గుర్తిస్తున్నారు. పాలతో పరీక్ష, నీటితో పరీక్ష, రాగితో పరీక్ష, ఇలా ఎన్నో రకాల పరీక్షలు చేస్తారు. కానీ ఇవన్నీ శాస్త్రీయమైనవి కాదు. అసలు రుద్రాక్షను పరీక్షించడానికి ఈ పరీక్షలు సరిపోవు. ఒక నిపుణుడితో మాత్రమే అసలైనది అవునో కాదు తేలుతుంది. రుద్రాక్షకు ఎక్స్రే తీసి ఎన్ని ముఖాలు ఉన్నాయో కూడా చెప్తారు. అంతేకాకుండా రుద్రాక్ష పూర్తిగా తయారైందో లేదో, వాటికి ఎన్ని ముఖాలు ఉన్నాయో అవి కూడా ఎక్స్రే రిపోర్టులోనే మనకు లభ్యమవుతాయి. రుద్రాక్షకు సహజంగా వచ్చే గీతాలలో, రంధ్రాల్లో కొన్ని పదార్థాల నింపి వాటి పరిమాణాన్ని, బరువుని మారుస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి ఎక్స్రే ద్వారానే తెలుస్తాయి. ఎన్నో రహస్యాలు, ఎన్నో కథలు, పురాణాలు, మహతలు ఇవన్నీ రుద్రాక్షను ప్రత్యేకంగా చూపిస్తాయి. కానీ వాటిని కూడా నకులుగా చేసి పవిత్రతను దెబ్బతీస్తున్నారు. రుద్రాక్షని ఎవరు ఎప్పుడు ఎలా ధరించాలి అన్నది వారి వారి వ్యక్తిగత అభిప్రాయాలు, అవసర అవసరాలను బట్టి నిపుణుల సలహాలను అనుసరించి రుద్రాక్షను ధరించడం మంచి పద్ధతి. అలాగే మంచి నాణ్యత కలిగిన రుద్రాక్షను ధరించి ముఖ్యం అనుమానంతో లేదా భయంతో రుద్రాక్షను ధరించకూడదు. పూర్తి నమ్మకంతో మాత్రమే ధరించాలి. అప్పుడే దాని ఫలితం.